ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఏప్రిల్ పంతొమ్మిది తేదీ శనివారం రోజు తులారాశి వారిలో వణుకు పుట్టించే మార్పులు రాబోతున్నాయి. దాంతో మీ చుట్టూ ఉన్నవారు కూడా ఆశ్చర్యపోతారు. ఆ రేంజ్లో మీలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మరి ఇదంతా ఏ విధంగా ఎలా జరగబోతుంది, అసలు ఏప్రిల్ పంతొమ్మిది తేదీన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకేం మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందనే విషయం పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. కాబట్టి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దామండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో thularasi వారికి అనుకూలంగానే ఉంటుంది. ఇంతకుముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారండి. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులన్నీ కూడా తీర్చేస్తారండి. ఎందుకంటే గ్రహాలు మీకు అంత అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇదంతా జరుగుతుంది. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి మంత్లో కూడా, అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి మంత్లో కూడా మీరు ఏదైతే నిత్య దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారో ఆ యొక్క నిత్య దైవాన్ని ఖచ్చితంగా మీ నియర్ బై ఎక్కడైతే ఒక టెంపుల్ ఉంటుందో మీ యొక్క నిత్య దైవానికి సంబంధించి ఆ టెంపుల్కి వెళ్ళి కనీసం మంత్లో ఒక్కసారైనా, నెలలో ఒక్కసారైనా సరే ఆ దేవుణ్ణి గుడికి వెళ్ళి ప్రార్థించుకుని ఒక దేవుడికి మీ మీకు తోచిన విధంగా నైవేద్యాన్ని పెట్టరండి. ఆ యొక్క నైవేద్యాన్ని ఖచ్చితంగా మీకు తెలిసిన వారికి పంచిపెట్టడం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయండి. మీకు ఏదైనా సరే సమస్య వచ్చినా కానీ మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తే మీకు ఖచ్చితంగా ఆ దేవుడు తోడు నీడగా అండగా నిలుస్తాడు. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా అండి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే ఇప్పటివరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు కూడానండి సాల్వ్ అవ్వడం జరుగుతుంది. మీరు చేసే ప్రయత్నంలో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన ప్రాఫిట్స్ మీకు రావడం జరుగుతుంది. ఇక నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా సాల్వ్ అవుతాయి. ఇకపోతే తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఇక ఈ టైంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది తులారాశి వారు. మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్ అంటే బద్ధకం కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారండి. అవునండి, అందుకే ఈ యొక్క రాశి వారు ఏ నిమిషంలోనైనా సరే ఏం జరిగిందో చెప్పలేం కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి, దేనికైనా సరే ప్రిపేర్డ్గా ఉండాలి. ఇక అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే మనలో కొంచెం టైం టేకింగ్ అయినా సరే ఫైనల్గా ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మీ జీవితం బాగుంటుంది. ఇకపోతే మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాల్సిన ఆ యొక్క ఏదైతే బాధ్యత ఉంటుందో అది మీపైన ఉంటుందో గుర్తుపెట్టుకోండి. ఇక చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే ఈ సమయంలో మీరు భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు తులారాశి వారు. ఇక తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎవ్వరూ కూడా ఎప్పటికీ పూడ్చలేరు. కాబట్టి ప్రేమ వ్యవహారాలను ఇక అదేవిధంగా ప్రేమ వ్యవహారాలతో పాటుగా ఆ యొక్క ప్రేమ వ్యవహారాన్ని పెళ్లి దిశగా తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఈ యొక్క నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకండి. ఇక వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు, ఎలాంటి తలనొప్పులు లేకుండా హాయిగా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోనే అంటే ఇన్ టైంలోనే అవి పూర్తవడం జరుగుతుందండి. ఇక thularasi వారికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క రాబోయే రోజులు మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయని చెప్పాలి. వ్యాపారులకు మంచి సంబంధమైనటువంటి ఏదైతే ప్రయాణాలు ఉంటాయో అంటే వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు ఉంటాయో వాటిని మంచిగా ఆస్వాదిస్తూ వాటి ద్వారా వచ్చే లాభాలను పొందుతూ ఆ యొక్క ప్రయాణాలను మీరు చాలా సంతోషిస్తూ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వీరు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ యొక్క రాశి వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరికొంతమందికి ఆరోగ్యం క్షీణించవచ్చు. ఇక అదేవిధంగా ఇంటి ఫుడ్ తినడానికి మీరు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తే మాత్రం వీలైనంత వరకు కూడా అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ శనివారం నాడు thularasiలో జన్మించిన జాతకులు మీకు సంబంధించి వణుకు పుట్టించే మార్పులు రాబోతున్నాయి. ఆ రేంజ్లో ఈ యొక్క రాశి వారికి సంబంధించి గ్రహ సంచారం మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే మీరు ఇప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండొచ్చు, కానీ ఆ మరుసటి సెకండ్ ఏమవుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఇకపోతే ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ శనివారం నాడు thularasi వారి జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయండి. ఎవరైతే ఈ యొక్క రాశి వారు జాబ్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళపై మీరు పడ్డారో అదే సమయంలో అది ఇక్కడ ఓర్చుకొని మీ బంధువులు ఈ సమయంలో దాని నుంచి మిమ్మల్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ శనివారం రోజు thularasi వారిలో వచ్చినటువంటి ఇంకా మరికొన్ని మార్పులను కూడా ఇప్పుడు మనం చూద్దామండి.
ఎవరైతే ఈ యొక్క రాశి వారు మీకు మునుపటి వరకు కూడా ఇలాంటి చెడు అలవాట్లు, చెడు బుద్ధులు లేకుండా ప్రస్తుత పరిస్థితుల్లో ఆ యొక్క చెడు బుద్ధులు, చెడు అలవాట్ల వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, మీలో మాత్రం ఎప్పటికీ కూడా ఆ యొక్క చెడు బుద్ధులు, చెడు మార్పులు అలానే ఉంటాయి. ఇప్పటి వరకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేని మీరు ఈ యొక్క thularasi వ్యక్తులు ఈ సమయంలో మీకు ఈ యొక్క బ్యాడ్ హ్యాబిట్స్ అలవర్చుకోవడం వల్ల మీలో అంటే నిజంగా చెప్పాలంటే ఈ సమయంలో అంటే మీరు మందు తాగినా లేదంటే స్మోక్ చేసినా ఇంకా అమ్మాయిలకు సంబంధించి ఎటువంటి ఇది చేసినా కానీ గుర్తుపెట్టుకోండి, మీరు సేఫ్గానే ఉండొచ్చు. కానీ మీ చుట్టుప్రక్కల వారు కూడా మిమ్మల్ని చూసి భయభ్రాంతులకు లోనవుతారు. ఆ రేంజ్లో మీరు విచ్చలవిడితనానికి అలవాటైపోయి నిజంగా చెప్పాలి అంటే ఏం చేస్తున్నారో మీకే తెలియకుండా ఆ రేంజ్లో మీరు మిమ్మల్ని పట్టించుకోకుండా చెడు అలవాట్లకు బానిసైపోతారు. ఆ రకంగా మీరు చూసినట్లయితే కనుక thularasi వారిలో నిజంగా మీరు ఎవరైతే మీ యొక్క మిమ్మల్ని చూసిన ఆపోజిట్ జెండర్ ఉంటారో వారు ఖచ్చితంగా వారిలో మీలో వచ్చిన మార్పులను ఆ యొక్క ఆ యొక్క వ్యక్తులు ఖచ్చితంగా జీర్ణించుకోలేకపోతుంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బ్యాడ్ హ్యాబిట్స్కు దూరంగా ఉంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఇక అదేవిధంగా thularasiలో వచ్చిన వణుకు పుట్టించే మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ ఇంకొక మరొక సంఘటన అంటే ఇందుకు సంబంధించిన మరొక విషయం గురించి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. thularasi వారికి సంబంధించి వణుకు పుట్టించే మార్పులు అంటే ఏమిటి అంటే, ఎవరైతే మీలో ఎదుటి వ్యక్తులను మోసం చేస్తూ మీ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారో రాబోయే రోజుల్లో మీకు సంబంధించిన గుట్టు రట్టవబోతుంది. కాబట్టి ఇది గుర్తు పెట్టుకున్న ఈ యొక్క రాశి వ్యక్తులు గుర్తు పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా వణుకు పుట్టించేటువంటి మార్పులు అంటే ఏముంటాయి చెప్పండి. ఎవరైనా సరే వణుకు పుట్టించే మార్పుల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న ఇవన్నీ కూడా జరుగుతాయండి. కాబట్టి thularasi వారిలో ఈ యొక్క మార్పులు జరగబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీలో వచ్చే మార్పులను ఎదుటి వ్యక్తులు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతారనమాట. కాబట్టి మీరు ఏం చేసినా కూడా ముందు చెప్పి చేయండి thularasi వారు. ఇంకా అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి అలాగే మీకు సమస్య నుంచి ఎలా బయటపడాలో కూడా ఇప్పుడు మనం చూద్దాం. thularasi గల జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను ఓవర్టేక్ చేస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. ఇక మంగళవారం, శనివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఇక అదేవిధంగా ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ యొక్క తల్లిదండ్రులు, ఆధ్యాత్మికవేత్తలు పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. ఇక శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నువ్వులు దానం, అంటే నల్ల నువ్వులండి, తెల్ల నువ్వులు కాదు, నల్ల నువ్వులు కలిపి దానం చేయండి. మీరు ప్రతి నెల కూడా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు మంచి శ్రేయస్సు లభిస్తుంది అనమాట.
ఇక ఈ విధంగా thularasi సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.